హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు please save farmers. Friends, నేను ఆల్రెడీ మొన్న Sava seven five zero one smart rice అనే వరి విత్తనాల గురించి వీడియో అయితే చేశాను. సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దానికి సంబంధించి కొంతమంది రైతు సోదరులు కొన్ని కామెంట్లు అయితే అడగడం అయితే జరిగిందనమాట. ఎక్కడ దొరుకుతాయి, వీటిని ఎలా అమ్మాలి, ఎవరు తీసుకుంటారు ఏంటని చెప్పి రకరకాల కామెంట్స్ అయితే అడిగారు. ఈ వీడియోలో మీకు మీ మీరు అడిగిన సందేహాలు అన్నట్టుగా క్లారిటీ అయితే ఇస్తానమాట. ఫస్ట్ అసలు అసలు ఏంటి సవానా కంపెనీ అని చెప్పి అడిగారు. సవానా కంపెనీ అంటే చిన్న కంపెనీ ఏం కాదండి. ఇంటర్నేషనల్లో రైస్ టెక్ అనే కంపెనీ ఉంటుంది. అదే మన ఇండియాలో సవానా కంపెనీ కింద రావడం అయితే జరిగింది. ఈ కంపెనీలో మనకి అన్ని రకాల విత్తనాలు ఏముండవండి, ఓన్లీ ధాన్యం అంటే వరి విత్తనాలకు సంబంధించిన రీసెర్చ్ అనేది మాత్రమే చేస్తారు. మంచి మంచి బెటర్ వరి విత్తనాలు మాత్రమే అందుబాటులోకి తీసుకొస్తారు రైతుల కోసం అనమాట. సవానా కంపెనీలో ఓపీ వెరైటీస్ ఉన్నాయి, రీసెర్చ్డ్ వెరైటీస్ ఉన్నాయి, హైబ్రిడ్ వెరైటీస్ ఉన్నాయి. మన ఇండియాలో ఈ సవానా కంపెనీ రెండు వేల పదిలో రావడం అయితే జరిగిందండి. మన తెలుగు రాష్ట్రాలకైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రావడం అయితే జరిగింది. సవానా కంపెనీలో హైబ్రిడ్ విత్తనాలు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రావడం అయితే జరిగిందనమాట. అందులో ఒక రకమే Sava seven five zero one smart rice అనే విత్తనాన్ని నేనైతే మీకు వీడియోలో అయితే చూపించడం అయితే జరిగింది. ఈ వీడియోలో మీరు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే లావులా సన్నాలా అని అడిగారు. ఇవి లావు రకమేనండి. ఎన్ని రోజులు పంట దిగుబడి వస్తుందని అంటున్నారు. ఇది నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు ఆ వాతావరణ పరిస్థితులను బట్టి ఒక ఐదు రోజులు అటు ఇటులో దిగుబడి పంట పూర్తి పంట కాలం అయితే ఉంటుందన్నమాట. ఇది దిగుబడి మనకి ముప్పై నుంచి నలభై ఐదు క్వింటాల వరకు ఒక ఎకరంలో వచ్చే అవకాశం అయితే ఉందండి. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు అదేవిధంగా ఐకేపీ వాళ్ళు కొంటారని అడగడం అయితే జరిగింది కొంతమంది రైతు సోదరులు. ఆ విత్తనాన్ని అయితే గ్రేడ్ వన్ అంటే ఏ గ్రేడ్లో దీన్ని తీసుకుంటారండి. మనకి వెయ్యి పది ఉంటాయి కదండి, ఆ వెయ్యి పదికి సమానంగా అయితే ఈ విత్తనాలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. కొంతమంది కామన్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే డెలివరీస్ ఏ విధంగా చేస్తారు అని అడుగుతున్నారు. మనకి తెలంగాణలో కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఏరియాల్లో డీలర్షిప్ డీలర్స్ అయితే ఉండడం జరిగిందండి. అక్కడికి వెళ్ళి మీరు షాపుల్లో అడిగిన వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. లేదు వేరే ఆంధ్రాలో ఎక్కడికైనా కావాలనుకుంటే మీకు స్క్రీన్ మీద Sustomer Care నెంబర్ ఇస్తున్నాను కదా, మరింత ఆ నెంబర్కి కాల్ చేసిన సరే వాళ్ళు నేరుగా అయితే సప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంకా ఏమన్నా మీ తెలంగాణ ప్రాంతంలో కూడా ఎక్కడన్నా కొన్ని కొన్ని ఏరియాల్లో మాకు ఎక్కడ డిస్ట్ డీలర్స్ వాళ్ళు ఎవరున్నారు ఎక్కడున్నారని తెలియాలనుకుంటే మీరు సింపుల్గా మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తున్నాను, తెలుగులోనే మాట్లాడతారు. వారిని అడిగి మరింత పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. రైతులు ఎప్పుడు మంచి విత్తనం అంటే అధిక దిగుబడి వచ్చే వెరైటీని మనం ఎంచుకోవడం అయితే ఉత్తమం అండి. ఎక్కువ దిగుబడి వచ్చినప్పుడు మనకి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఉంటానండి మరి, అందరికీ నమస్తే, జై హింద్.